గ్రామీణ ఉపాధి హామీ పథకంలోని లోపాలను సవరణ చేస్తూ నూతనంగా తీసుకొచ్చిన వీబీ జీ రామ్ జీ చట్టంపై వికారాబాద్ జిల్లా వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ బిల్లుతో గ్రామీణ ప్రాంతంలోని రైతులతో పాటు యువతకు ఎంతో మేలు జరుగుతుందని అగస్త్య విద్యాలయం అధ్యాపకులు సురేందర్ రెడ్డి తెలిపారు. 100 రోజుల పని దినాలను 125 రోజులకు పెంచుతూ రైతులకు వెసులుబాటు కల్పించిన తీరుపై బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు సదానందరెడ్డి సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ వీబీ జీ రామ్ జీ బిల్లు గ్రామీణ ప్రాంతంలో ఉపాధి లేక ఉన్నవారి కోసం ఎంతో ఉపయోగపడుతుందన్నారు.
సెంట్రల్ గవర్నమెంట్ కొత్తగా ఒక స్కీమ్ లాంచ్ చేసిండ్రు. ఈ కొత్త స్కీమ్ యొక్క ఉద్దేశము గ్రామీణ ప్రాంతాల్లో ఎవరైతే ఉపాధి లేక వెనుక ఉన్నారో వాళ్ళ కోసం 100 రోజులుగా ఉన్న పనిని 125 రోజులు చేసి దాని లోపల ఏవైతే వ్యవసాయం చేసేటప్పుడు ఇబ్బంది కలిగిస్తున్న పరిస్థితులకు స్వల్ప విరామం కల్పించిన తర్వాత మిగతా పని రోజులను కల్పించిండ్రు. అదేవిధంగా ఆన్లైన్ కావచ్చు, లేకపోతే ప్రతి ఒక్కటి రెస్పాన్సిబిలిటీ ఉండే విధంగా ఈ కొత్త స్కీమ్ లోపల నియమ నిబంధనలను పొందుపరచరు. పేరు చేంజ్ చేసిండ్రు, మహాత్మా గాంధీని ఏదో తక్కువ చేసిరు అనే ఒక భావన లోపల సమాజం ఉంది. ఒకవేళ నిజంగానే కేంద్ర ప్రభుత్వం అట్లాంటి భావనతో ఉంటే స్వచ్ఛ భారత్ ఏదైతే తీసుకొచ్చారు కదా, అది మహాత్మా గాంధీ గారి యొక్క ఇన్స్పిరేషన్ తోనే తీసుకురావడం జరిగింది. దీని ఉద్దేశం కేవలం వికసిత భారత్ వైపు వెళ్లే ఉద్దేశంతోనే ఈ యొక్క పేరు రావడం జరిగింది.
ఇప్పుడు ఉందో దాన్ని కేంద్ర ప్రభుత్వం 100 రోజుల నుంచి 125 రోజులకు మార్చిన సందర్భంలో అలాగే దాంట్లో చాలా మార్పులు అనేటువంటిది తీసుకురావడం జరిగింది. నెహ్రూ రోజ్గార్ యోజన అనేటువంటిది మొట్టమొదటి ఈ స్కీమ్ యొక్క పేరు. తర్వాత మహాత్మా గాంధీ పేరు మీద ఆ స్కీమ్ ను మార్చడం జరిగింది. ఇప్పుడు జీరామ్జీ పేరు మీద ఆ యొక్క పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఆ యొక్క స్కీమ్ లో కేంద్ర ప్రభుత్వము అనేక మార్పులు తీసుకురావడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా 100 రోజుల పని నుంచి 125 రోజుల పని అనేటువంటిది పెంచడం జరిగింది. దీనివల్ల ఇక్కడ ఉన్నటువంటి అనేక కూలీలకు 25 రోజులు అదనంగా పని దొరికే అవకాశం ఉంది. తద్వారా వారి యొక్క ఉపాధి అనేటువంటిది పెరుగుతుంది.